హ్మ్.
కానీ ఈ నాయకుల దగ్గర విలువ కావాలంటే నేషనల్ ఛానలే బెటర్.
అది. హ్మ్. అంటే ఇప్పుడు నాయకులు అలా అయిపోయారు పాపం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేంటి దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి అట్టగే తగలడి.
అవునా? హుహు.
మీరు లోకేష్ ఇంటర్వ్యూలైనా నేషనల్ మీడియాకి ఇస్తాడు, అడగగానే మైకు పెట్టగానే ఇంటర్వ్యూలు ఇచ్చేది నేషనల్ మీడియాకి.
అవును. హ్మ్. అవును.
మైకు పెడతంటే మనల్ని ఏదో చులకనగా చూసేది మన తెలుగు మీడియాని, అదొక దరిద్రం మనకి.
హ్మ్. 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 కానీ మనోళ్ళ దగ్గర మనకే చులకనేమో. హ్మ్.
రెండోది ఏంటంటే మన సోషల్ మీడియాకి అసలు ఇతను ప్రచారం చేసుకోవడం అనేటటువంటిది ఏమాత్రం చేత కదా.
హ్మ్.
రెండోది, చంద్రబాబు గారు రోజుకి ఆయన ఒక మీటింగు మీరు చూడండి, ఇవాళ మాట్లాడింది వినండి, పదిహేను రోజుల తర్వాత అందులో ఒకటి యాడ్ అవుతూ ఉంటుంది
హ్మ్. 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 అవును.
అంతే తప్ప ఇవి వదిలేయరు.
అదే రిపీట్ అవుతది. హ్మ్. ఇలాగే ఉంటాయి.
ఈ పదిటికి పదకొండు, పదకొండుకి పన్నెండు, పన్నెండుకి పదమూడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి ఆ మెమరీని మెచ్చుకోవాలి.
అది. అవును. హ్మ్.
ఆ పాయింట్స్ని పదే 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 మాట్లాడుతూనే ఉంటాడు. ఈయన ఈయన వచ్చాక శ్రీ సిటీలో దగ్గర దగ్గరగా ఒక రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అట్లీస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇనాగరేషన్కి కూడా బోల.
హ్మ్.
అదే చంద్రబాబు గారు ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఉన్న, ఐదు వందల కోట్ల పెట్టుబడులు ఉన్న పరిగెత్తుకెళ్తాడు ఇనాగరేషన్.
అవును.
లోకేష్ చంద్రబాబు వెళ్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఈయన వర్చువల్ ఇనాగరేషన్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంబానీలో అదానీలో వచ్చి కూర్చున్న ప్రచారం చేసుకోవడం రాదు.
హ్మ్.
వీళ్ళకి వచ్చింది ఏంటంటే ఇది ఒక రాచరిక వ్యవస్థ వైసీపీది, అవన్నీ రొటీన్ అనే లెక్కన ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
రాజకీయంలో చెప్పుకోవడం చేత కావాలి, చెయ్యంది కూడా చెప్పుకో.